Hi my lovely friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి సంక్రాంతి అంటేనే మనకు గుర్తుకొచ్చేటివి ఏంటి అండి, పిండి వంటలే కదా. మరి మన ఛానల్లో కూడా ఈరోజు 4 రకాల పిండి వంటలని చూడబోతున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎప్పటికీ ఒకేలా కాకుండా డిఫరెంట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. నా గొంతు అస్సలు బాగలేదండి, చాలా దగ్గులేసి కొద్దిగా ఫీవర్ కూడా ఉంది. రిస్క్ తీసుకొని వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా అందరికీ ఎంతో ఇష్టమైన అరిసెల రెసిపీని చూద్దాం. దీనికోసం ఒక గిన్నెని తీసుకొని 3 గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇన్ కేస్ రేషన్ బియ్యం లేకుంటే సోనా మైసూరి బియ్యం అయినా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఓన్లీ హాఫ్ కేజీ బియ్యంతోనే అరిసెలు చేస్తున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం వేసుకుంటే హాఫ్ కేజీ అవుతాయండి. నేను ఇంకొక గ్లాస్ ఎక్కువ రైస్ తీసుకున్నాను, ఎందుకంటే మనకు తడి పిండి కొద్దిగా ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి శుభ్రమైన వాటర్ వేసుకొని మినిమం 10-15 గంటలైనా నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 15 గంటల వరకు నానబెట్టుకొని ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక చిల్లులున్న గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఇందులో వాటర్ అంతా తడి ఆరిపోవాలి, కొద్దిగా ముట్టుకుంటే తడి తడిగా ఉండాలి అండి బియ్యం. ఆ స్టేజీలో మనం ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి మనం నానబెట్టుకొని ఆరబెట్టుకున్న రైస్ని వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ రైస్ తీసుకుంటేనైతే గిన్నెకి వేసి పట్టించండి. నేను ఇక్కడ ఓన్లీ హాఫ్ కేజీ కాబట్టి మిక్సీలో పట్టానండి. చూడండి, ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి జల్లెడని తీసుకొని ఈ జల్లెడలో మనం బ్లెండ్ చేసుకున్న బియ్యం పిండిని వేసుకోవాలి. ఒకేసారి మొత్తం బియ్యాన్ని వేసుకొని బ్లెండ్ చేసుకోకూడదు, కొద్ది కొద్దిగా బియ్యం వేసుకుంటూ బ్లెండ్ చేయాలండి. అలాగే మనం ఇక్కడ జల్లించుకుంటూ చేతితో ఇలా ప్రెస్ చేయాలి. పిండి తడి ఆరకూడదండి, మనకు పిండి తడి తడిగా ఉంటేనే పర్ఫెక్ట్గా అరిసెలు వస్తాయి. చూడండి, పిండిని జల్లించుకుంటే ఇలా రవ్వలు రవ్వలుగా వస్తాయి. దీన్ని మనం పిండిలో వేసుకోకూడదు, దీన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు పిండి తడారకుండా ఇలా కాటన్ క్లాత్ తీసుకొని దీంతో కవర్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. మనం 3 గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ వరకు బెల్లాన్ని వేసుకొని జస్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుతూ కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగింది కదా. మీరు పాత బెల్లం తీసుకుంటే వడగట్టుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రెష్ బెల్లం తీసుకున్నాను కాబట్టి ఇందులో ఎలాంటి డస్ట్ కానీ ఉండదు. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుందాం. ఇలా చేతిలోకి తీసుకుంటే మనం రోల్ చేస్తే మంచి లడ్డులాగా రావాలండి, కానీ ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా రాలేదు.
కొద్దిగా విడిపోతుంది. ఇలా అయితే మనకు పర్ఫెక్ట్ కాదు. మరోసారి చెక్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఆ పాకం చెక్ చేసుకునేసరికి ఇక్కడ మనకు ఆల్రెడీ పాకం వచ్చేస్తుందండి. జస్ట్ మనం ఉండ చుడితే ఉండలా రావాలి. చూడండి, ఇప్పుడైతే మనకు పర్ఫెక్ట్ పాకం వచ్చింది. చూసారు కదా, ఇలా మనం చుడితే మంచిగా ఇలా రావాలి. ఇలా ఉండలా వస్తేనే మనకు అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం ఇందాక మిక్సీ పట్టి జల్లించుకొని పక్కకు తీసుకున్నాం కదండి బియ్యం పిండి, దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేసుకోకూడదు. ఇద్దరు ఉంటేనైతే త్వరగా అయిపోతాయండి. ఒకసారి ఒకరు వేస్తుంటే ఇంకొకరు కలుపుతుంటే ఈజీగా అయిపోతుంది. చూడండి, మనం చేతిలోకి పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకు చక్క పూరిలా రావాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీని మీదకి ఒక మూత పెట్టి పక్కకు తీసుకుందాం. స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇలా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూడండి, చపాతీ పీట మీదకి ఇలా ఆయిల్ కవర్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ కవర్ చేసుకుంటూ అరిసెలు చేసుకోవాలండి. లేదంటే పిండి ఆరిపోతుంది. నేను ఇక్కడ ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి ఇలా కవర్ చేసుకుంటూ చేస్తున్నాను. ఇద్దరు చేశారంటే ఒకరు చేస్తుంటే ఒకరు త్వర త్వరగా కాలవచ్చు. చూడండి, మనకి ఈజీగా ప్రెస్ చేస్తుంటే కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదండి. ఇలా చక్కగా ప్రెస్ చేస్తుంటేనే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పూరీలా ప్రెస్ చేసుకొని వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకొని వెంట వెంటనే కాల్చుకోవాలి. చక్కగా పొంగుతూ వస్తాయండి. మనకి ఇలా పొంగుతూ వస్తేనే పర్ఫెక్ట్ పాకం వచ్చిందన్నట్టు, అలాగే పర్ఫెక్ట్ అరిసెలు కూడా వచ్చినట్టు. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి, లోపల పిండి పిండిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గరిటెలోకి తీసుకొని మరో గరిటెతో ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి మనం కంపల్సరిగా ఈ ప్రాసెస్ చేయాలండి, లేదంటే ఆయిల్ ఆయిల్ ఉంటుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేశాక ఇన్ కేస్ మీ దగ్గర అరిసెల ఆయిల్ పోవడానికి అరిసెల మిషన్ ఉంటుంది కదండి, దాంట్లో వేసుకొని ప్రెస్ చేయండి. నా దగ్గర అయితే అరిసెల చెక్క లేదు కాబట్టి నేను ఇక్కడ గ్యారెలు చేసుకునే మిషన్ ఉంటుంది కదండి, ఇందులోకి తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేశాను. చూడండి, చక్క ఆయిల్ అంతా వదులుతుంది. మీ దగ్గర కూడా అరిసెల చెక్క లేకుండా ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి ఎంత ఆయిల్ వచ్చిందో. ఇప్పుడు ఇలా మనం ఆయిల్ అంతా మొత్తం ప్రెస్ చేశాక మరో గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇలాగే అరిసెలు ఒత్తుకోవాలండి. ఇన్ కేస్ మీరు ఇక్కడ నువ్వులతో చేసుకోవాలనుకుంటే ఇలా ప్రెస్ చేశాక మీద కొద్దిగా నువ్వులు వేసుకొని ఇలా ప్రెస్ చేశారంటే నువ్వులు దానికి అతుక్కుంటాయి, చాలా చక్కగా వస్తాయి. ఒకవైపుకి ఇలా ప్రెస్ చేశాక మరోవైపుకి తిప్పుకొని కూడా నువ్వులు వేసుకొని ప్రెస్ చేసుకోవాలండి. ప్లెయిన్గా కావాలనుకుంటే ప్లెయిన్గా చేసుకోవచ్చు, లేదు నువ్వులతో కావాలనుకుంటే ఇలా నువ్వులతో కూడా అరిసెలు చేసుకోవచ్చు అండి. చాలా చక్కగా వస్తాయి అండ్ చక్కగా పొంగుతాయి కూడా. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోండి.
ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని ఫ్రై చేసుకోవాలండి.
నేను చేసిన ప్రతి ఒక్క అరిసె చక్కగా పొంగుతూ వచ్చాయండి.
చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఫ్రెండ్స్, స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇంతేనండి. మీకు ఇంకొక టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ పూరీలోకి వేసుకొని ఇలా ఆయిల్ మొత్తం పోయేలాగా ప్రెస్ చేసుకున్నాం కదా, ఇలా కాకుండా నేనైతే ఇక్కడ ఒక్కదాన్నే చేసుకున్నాను కాబట్టి జల్దీ జల్దీ కావాలి కాబట్టి ఎలా చేశానో చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసిన ప్రతి ఒక్కటి చాలా చక్కగా పొంగిందండి. మీరు కూడా నేను చెప్పిన ప్రకారంగా చేయండి, పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. నేను ఇప్పుడు చెప్పాను కదండి ఒక టిప్ అని, ఇదేనండి. ఇలా గ్యారెల మిషన్ మీద మనం ఆయిల్ కవర్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని తీసుకొని ఇలా క్లోజ్ చేసి ప్రెస్ చేస్తే చక్కగా పూరిలా వస్తాయి. నిదానంగా ప్రెస్ చేసి తీసుకోవాలి, చాలా చక్కగా వస్తాయి అండ్ పొంగుతాయి, చకచకా కూడా అయిపోతుంది. మనం చేతితో మెల్లిమెల్లిగా ప్రెస్ చేసామంటే పిండి అంతా ఆరిపోతుంది, కొద్దిగా టైం పడుతుంది కదండి. ఇలా మిషన్లో చేసుకోండి, చిటికెలో అయిపోతుంది. ఇలా చేసుకొని వీటిని కూడా వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకోవాలి. వెంట వెంటనే చేసుకుంటూ వెంట వెంటనే వేసుకుంటే చాలా చక్కగా పొంగుతూ వస్తాయి. నేను చేసిన ప్రతి ఒక్క అరిసె చక్కగా పొంగిందండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అండ్ మెత్త మెత్తగా దూదిలా ఉన్నాయండి. చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు. సంక్రాంతి పండుగ అంటేనే మనకు ముందుగా గుర్తుకొచ్చేది అరిసెలు అండ్ సకినాలే కదండి. ఇంట్లో హాయిగా ఇలా చేసుకొని మీరు మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ ariselu రెడీ. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తడి పిండి కోసమని ఎక్కువ పిండి తీసుకున్నాను. పాకం వచ్చినప్పుడు పిండిని వేసుకుంటూ కలుపుకుంటే కొద్దిగా పిండి మిగిలితే పునుగులకి యూజ్ చేశాను. మీరు కూడా చూసుకొని కలుపుకుంటూ వేసుకోండి. అటుకులతో అద్దిరిపోయే మురుకులండి. క్రిస్పీ క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని ఒక గ్లాస్ వరకు దొడ్డు పోహ వేసుకోవాలి, అంటే దొడ్డు అటుకులు. ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు పుట్నాలు వేసుకోవాలి. ఒక గ్లాస్ అటుకులకి హాఫ్ గ్లాస్ వరకు పుట్నాలు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కొద్ది క్రిస్పీనెస్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా నలిపితే నలగాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం వేపిన అటుకులు పుట్నాలను తీసుకొని మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నె మీదకి జల్లెడ తీసుకొని చక్కగా జల్లించుకుంటే ఇందులో రవ్వ రవ్వ ఉంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది.
చూడండి, మనం ఇలా జల్లించుకున్నాక మనకి ఇందులో రవ్వ రవ్వ వచ్చింది కదా, దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1.5 గ్లాస్ వరకు రైస్ ఫ్లోర్ని జల్లించుకొని తీసుకోవాలి. గిన్నెకి వేసిన బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే షాప్లో కొన్న బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల వరకు వాము, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, చిటికెడు పసుపు, ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. మసాలాలన్నీ పిండిలో చక్కగా కలిసేలా కలుపుకొని ఉప్పు కారం సరిపడా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఉప్పు కొద్దిగా తక్కువ పడిందండి, సో నేను కొద్దిగా ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని మంచిగా హీట్ చేసుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువ మరిగించుకోకూడదు, జస్ట్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతి పిండిలా కలుపుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదండి. మనం ఇక్కడ పోహాతో చేసుకుంటున్నాము కాబట్టి చపాతి కన్సిస్టెన్సీ ఉండాలి. పల్చటి కన్సిస్టెన్సీ ఉంటే క్రిస్పీగా ఉండవండి. చూడండి, ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోగా మురుకుల ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా మురుకుల పావు తీసుకోవాలండి. మీరు మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టార్ బిల్లని తీసుకున్నాను. ఈ మురుకుల పావుకి కొద్దిగా నూనెను అప్లై చేసుకోవాలండి. ఇలా నూనెను అప్లై చేసుకున్నాక మనం ముందుగా కలిపి పక్కకు తీసుకున్న పిండిని చేతిలోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చక్కగా కలుపుకొని ఇందులోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి మీద మూత పెట్టి కవర్ చేసుకోవాలండి, లేదంటే ఆరిపోతుంది. మురుకుల పావుని క్లోజ్ చేసుకొని ఇలా న్యూస్ పేపర్ మీద మురుకుల ప్రిపరేషన్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మీరు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే జల్లి గంటకు కొద్దిగా నూనె అప్లై చేసుకొని కూడా అప్పటికప్పుడు డైరెక్ట్గా చేసుకొని వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఇలా మురుకులు తిప్పుకొని వేసుకోవచ్చు. మనకు పర్ఫెక్ట్గా షేప్ రావాలనుకుంటే ఇలా న్యూస్ పేపర్లో అన్నీ ఒకేసారి చేసుకొని కూడా కొన్ని కొన్ని కాల్చుకోవచ్చు అండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా అన్ని పేపర్లు ఒకేసారి చేసుకున్నాక చూడండి, ఆయిల్ కూడా హీట్ అయింది కదా, ఇందులో వేసుకొని ఆయిల్లో పట్టే కాడికి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. స్టవ్ హై టు మీడియం ఫ్లేమ్లో తీసుకొని చక్కగా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి.
చూడండి, ఒకేసారి పేపర్లో చేసుకుంటే మనం కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. పావులో పిండి అయిపోతుంది కదండి. పిండికి మరికొద్దిగా నూనెను అప్లై చేసుకొని మనం ముందే కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ తీసుకొని పావులోకి తీసుకుంటే చాలా చక్కగా వస్తాయి. కొద్దిగా హార్డ్ అనిపిస్తుంది కానీ చేయడం ఈజీ అయిపోతుంది. ఇంతేనండి, అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసుకోవడమే. చాలా ఈజీగా ఇంట్లోనే క్రిస్పీ క్రిస్పీ పోహా మురుకులు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టపడతారండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరు చేయలేని, ఎవరు చెప్పలేని సూపర్ టేస్టీ క్యారెట్ మురుకులు మన వీడియోలో చూడబోతున్నారండి. ఇవి స్వీట్ మురుకులు అండి. చాలా చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి కోసం ముందుగా నేను ఇక్కడ పావు కేజీ వరకు క్యారెట్ తీసుకున్నానండి. కొద్దిగా మీడియం సైజువి తీసుకున్నాను. వీటిని పీల్ అవుట్ చేసుకోవాలి. ఇలా నీట్గా పీల్ అవుట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ క్రాస్లోనైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ బీట్రూట్ని తీసుకోవాలి. ఇంతకు మించి కూడా తీసుకోకూడదు. వీటిని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. బీట్రూట్ కొద్దిగా కలర్ కోసం తీసుకుంటున్నామండి. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కానీ బీట్రూట్ క్యారెట్ చాలా హెల్దీ కాబట్టి తీసుకోవడమే మంచిది. ఇప్పుడు వీటిని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇవి చక్కగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, క్యారెట్ని ఇలా తీసుకొని కొద్దిగా చించితే చూడండి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వేసుకొని మెత్తని పేస్టులా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ తీసుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయ్యాక మనం బ్లెండ్ చేసుకున్న క్యారెట్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక కప్పు వరకు బియ్యం పిండి, పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇవి చాలా ఇంపార్టెంట్. జల్లించుకొని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఒక 5 మినిట్స్ చక్కగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. చూడండి, ఇప్పుడు మనకు కన్సిస్టెన్సీ ఇలా ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనిద్దాం. నెక్స్ట్ కడాయి తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు మెల్ట్ చేసుకోవాలి.
చూడండి, షుగర్ మొత్తం ఇలా మెల్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని లైట్ తీగపాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ముట్టుకుంటే ఇలా తీగపాకం రాలి కనిపిస్తుంది కదా. ఇలా లైట్ తీగపాకం వచ్చాక ఇందులో కొద్దిగా లెమన్ డ్రాప్స్ వేసుకోవాలి. ఒక 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ కడాయి తీసుకొని కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఓన్లీ ఆయిల్నే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యారెట్ అండ్ రైస్ వేసుకొని ఉడికించుకున్నాం కదండి, పూర్తిగా చల్లారింది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉందో. ఈ కన్సిస్టెన్సీ రావాలి అండి. ఈ విధంగా కలుపుకున్నాక మనం ఈ పిండిని 2 భాగాలుగా చేసుకుందాం. ఇలా ఒక్కొక్క భాగాన్ని తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకొని మురుకుల పావు తీసుకొని మురుకుల పావుకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యిని అప్లై చేసుకోండి, లేదంటే నూనెనైనా అప్లై చేసుకోవచ్చు. ఇలా నూనెని ఈ గరిటెకి కూడా కొద్దిగా నెయ్యిని అప్లై చేస్తున్నాను. మీరు నూనెనైనా అప్లై చేసుకోవచ్చండి. ఇలా చక్కగా అప్లై చేసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మురుకుల పావులోకి మనం ఇందాక 2 భాగాలుగా చేసుకున్నాం కదండి పిండిని, ఒక్కొక్క భాగాన్ని తీసుకొని చక్కగా కలిపి మురుకుల పావులోకి తీసుకొని ఈ విధంగా మురుకుల పావుని క్లోజ్ చేయాలి. ఇప్పుడు మనం ఇందాక గరిటకు నెయ్యిని అప్లై చేసుకున్నాం కదండి, ఈ గరిటెలోకి నేను ఇక్కడ చిన్న చిన్న హోల్స్ తీసుకున్నానండి. మనం మురుకులు అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ ఇదే ప్రాసెస్లో వీటిని కూడా ఇలా తిప్పుతూ మురుకుల్లా చేసుకోవాలి. ఈ విధంగా గరిటె పైకి మురుకుల్లా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ కూడా ఆయిల్లో మురుకులు తిప్పుకోవచ్చండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా లైక్ చేస్తారు. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్లో ఇలా చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ మరీ ఎంజాయ్ చేస్తారండి. ఈ విధంగా రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఆయిల్లో నుండి తీసి మనం ముందుగా పాకం చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి, ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు రెండు వైపులా చక్కగా తిప్పుకోవాలండి. ఈ విధంగా తిప్పుకున్నాక ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి వీటిని వేసుకోవాలి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఏదైనా అకేషన్స్కి ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా లైక్ చేస్తారండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ ఈ విధంగా కొత్తగా చేసి పెట్టారంటే మీకు ఫిదా అవుతారు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా ఇలా స్వీట్ చేసుకున్నారంటే వెరైటీగా సూపర్గా ఉంటుంది. క్యారెట్ అండ్ బీట్రూట్ హెల్దీ కూడా కాబట్టి చాలా అంటే ఒంటికి చాలా మంచిది, పిల్లలకి కూడా హెల్దీ కదండి.
ఇంతేనండి. ఈ విధంగా చేసుకొని మిగతా వాటిని కూడా అన్నిటినీ ఇలాగే పాకంలో డిప్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే tasty and crispy carrot sweet ready అండి. చూడండి, చుంచితే కూడా ఎంత చక్కగా విరుగుతుందో, క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా అద్దిరిపోతాయి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీ క్రిస్పీగా మనం బయట తినే జిలేబీ జాంగ్రీ లాగే ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ సంక్రాంతి అంటేనే సకినాలు కదండి. సకినాలు లేకుంటే సంక్రాంతి లేదంటారు కదండి. ఊళ్ళల్లోనైతే చాలా బాగా చేస్తారండి. ఇలా సకినాలను కట్టెల పొయ్యి మీద చేశారంటే ఇంకా సూపర్గా కుదురుతాయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు రేషన్ బియ్యం పాతవి వేసుకోండి. ఇన్ కేస్ రేషన్ బియ్యం మా దగ్గర లేవు కష్టం అనుకుంటే సోనా మైసూర్ బియ్యం అయినా కానీ పాతవి తీసుకోండి. ఏ బియ్యం తీసుకున్నా కానీ పాత బియ్యం తీసుకోండి, మంచిగా కుదురుతాయి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని ఒక 10-15 గంటల వరకు నాననివ్వాలి. 15 గంటల తర్వాత ఇందులో నుండి ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఇలా చిల్లులున్న గిన్నెలోకి వేసుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా ఆరిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా మనం వాటర్ మొత్తం పోయి మంచిగా ఆరినాక ఒక మిక్సర్ జార్లోకి నానబెట్టుకున్న రైస్ని వేసుకొని మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నె మీదికి జల్లెడను తీసుకొని జల్లించుకోవాలి. ఇన్ కేస్ కిలో 2 కిలోలు చేసుకోవాలనుకుంటే గిన్నెకి వేసి పట్టించుకోవాలండి. నేను ఓన్లీ వీడియో కోసమని హాఫ్ కేజీ చేసి వీడియో చేస్తున్నానండి. ఈ విధంగా జల్లించుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు అజ్వాన్ వేసుకోవాలి, అంటే వాము. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. నువ్వులను వాము వేసుకున్నప్పుడు కొద్దిగా చెరిగి వేసుకోండి. అక్కడక్కడ ఇసుకే ఇసుకే ఉంటుంది కాబట్టి మంచిగా చెరుక్కొని, లేదంటే ఒకసారి గాలించుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు లూజ్ లూజ్గా కలుపుకోవాలండి. ఈ సకినాలకు పిండి కొద్దిగా లూజ్గా ఉంటేనే పర్ఫెక్ట్. చూడండి, మనం చేతిలోకి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా సకినాల్లా తిప్పుకుంటే పర్ఫెక్ట్గా వస్తేనే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్టు. చూడండి, మనం ఇలా తిప్పుతుంటే వస్తున్నాయి కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్నాక పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మనం కాటన్ క్లాత్, ఇది మందమైన కాటన్ క్లాత్ తీసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మనం సకినాలు చేసుకున్నప్పుడు వాటికి ఉన్న వాటరు ఈ కాటన్ క్లాత్ తడి పీల్చుకుంటుందండి. అలా పీల్చుకొని మనం కాల్చుకున్నప్పుడు మంచి క్రిస్పీగా కాలుతాయి. అదే పచ్చి పచ్చిగా ఉంటే సకినాలు చక్కగా కాలవండి, మెత్త మెత్తగా తింటుంటే గట్టిగా ఉంటాయి. చూడండి, మనం కొద్దిగా చేతులకి తడి తగిలించుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఫింగర్స్ని ఈ విధంగా కదుపుతూ ఇలా మెల్లిమెల్లిగా రోల్ చేసుకోవాలి. మా చిన్నప్పుడైతే మా ఇంట్లో వాళ్ళకి సకినాలు రాకపోతే మా పక్కకి బాపమ్మ అని ఉండేట ఆమెనండి. ఆమె వచ్చి మాకు చేసి పెట్టేది, లేదంటే మా అమ్మమ్మ అయినా వచ్చి చేసేదండి. మా మమ్మీ ఒక్కతే కాబట్టి మాకు అప్పుడు చేయరాకపోయేది కాబట్టి మెల్లమెల్లిగా నేర్చుకొని చేసామండి. విలేజ్ వాతావరణం వేరే కదండి. అప్పాలు చేస్తామంటే పక్కోళ్ళకి మనం హెల్ప్ చేస్తాం, మనకి పక్క వాళ్ళు హెల్ప్ చేస్తారు. కానీ సిటీలో అలా కాదు కదా. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సంక్రాంతి అంటేనే చేతికి పంట వచ్చినాక ఇలా సంక్రాంతి ఫెస్టివల్ చేసుకుంటారు కదండి. సంక్రాంతి అంటేనే అప్పాలు, అప్పాలు అంటేనే సంక్రాంతి. ఇంతేనండి, చాలా ఈజీగా అన్నీ ఇదే విధంగా చేసుకొని ఈ సకినాలకున్న తడంతా ఆరే వరకు కొద్దిసేపు ఫ్యాన్ గడుపుకి ఆరబెట్టుకోవాలి. లేదంటే విరుగుతాయి, బాగా ఎండినా కానీ విరిగిపోతాయండి. అలాగని మొత్తం ఎండే వరకు చూసుకోకూడదు. చూడండి, వీటికి ఉన్న తడంతా ఈ కాటన్ క్లాత్ పీల్చుకునే వరకు కొద్దిసేపు ఇలాగే వదిలేద్దాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మినిమం 15 మినిట్స్ అయినా ఆరబెట్టాలండి. ఫ్యాన్ గాడుపుకు కొద్దిసేపు ఆరబెడితే త్వరగా ఆరిపోతాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదా అని కొద్దిగా పిండిని వేసుకొని చూస్తే చూడండి పైకి తేలింది కదా. ఇప్పుడు ఇలాంటి గరిటెతో కానీ లేకపోతే సాఫ్ట్ మూత ఉంటే మూతతో కానీ మెల్లిగా ఇలా సకినాలను తీసుకొని వేడి చేసుకున్న ఆయిల్లో నెమ్మదిగా వదలాలి. ఇలాగే మిగతా వాటిని కూడా నెమ్మదిగా తీసుకుంటూ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అసలు సకినాలకైతే కట్టెల పొయ్యే పర్ఫెక్ట్ అండి. కట్టెల పొయ్యి మీద సకినాలు కాల్చుకుంటే చాలా క్రిస్పీగా టేస్ట్ కూడా బాగుంటాయండి. ఊళ్ళల్లోనైతే సకినాలు చేస్తే పొయ్యిల మీదనే చేస్తారండి, కట్టెల పొయ్యి మీద. మనకి సిటీలో అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇలా స్టవ్ మీద చేసుకుంటున్నాం. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో తీసుకొని ఫ్రై చేసుకోవాలి. సకినాలకు మంట ఎంత మంచి తగిలితే అంత మంచిగా ఫ్రై అవుతాయండి. రెండు వైపులా ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని చిల్లులున్న గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇది గరిటెతో నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి తీసుకుంటూ వేసుకోవాలి. లేదంటే మూతలోకి కూడా ఒకేసారి తీసుకొని కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇంతేనండి, చాలా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. మిగతా వాటిని కూడా ఇదే విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే సంక్రాంతి స్పెషల్ క్రిస్పీ sakinalu రెడీ. చాలా హెల్దీ ఫుడ్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, చించితే కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి.
నోట్లో వేసుకుంటేనే ఇట్టే వేసుకుంటే అట్టే కరిగిపోతాయి ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారు కదండి 4 రకాల రెసిపీస్. మీకు ఇందులో ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking.